జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము క్రీస్తు ప్రేమను చూపుతున్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామమును గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మన జీవితానికి నెమ్మది సమాధానం దొరకాలంటే ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి. ఈ రెండు ఎవరి జీవితంలో ఉంటాయో వారు నెమ్మది పొందుకుంటారు, సమాధానం పొందుకుంటారు ఆ దినమంతా. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఇంటర్ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలందరికీ రిజల్ట్స్ వచ్చినాయి. మరి ఆ రిజల్ట్స్ని పెట్టి వారు సంతోషంగా ఉండాలని, నెక్స్ట్ స్టెప్ వారు ఏది తీసుకోవాలన్నా దేవుడు జ్ఞానంతో తీసుకోవాలని ప్రార్థన చేయండి. 10th class exams నిన్నటితో అయిపోయినాయి. మరి ఆ బిడ్డలు తొట్లు వెళ్ళిపోకుండా మరి తల్లిదండ్రుల మాటలకు లోబడుతూ ఇంటి పట్టున ఉండాలని ప్రార్థనలు చేయండి. మరి అలాగే బిడ్డలు కలిగిన తల్లిదండ్రులు అందరూ కూడా, మీరు కూడా ఉండొచ్చు. మీ బిడ్డలు దేవుడినందు ఎలాగ పెంచాలో, మరి ఆ మాటలు ఎలా నేర్పించాలో ప్రార్థన చేసి అడగండి. దేవుడు జ్ఞానం దయచేస్తాడు. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం అలాగే అండి, ఈరోజు వాక్య భాగంలో నేను 3 వాక్య భాగాలు మీకు చెప్తాను, మీరు చదివేసుకోండి. నేను చదివి కూడా చెప్తాను, మీరు అందరూ చదివేసుకోండి. అపోస్తలుల కార్యాలు 9వ అధ్యాయం 11వ వచనం. మరొకటి చెప్తాను. అపోస్తలుల కార్యాలు 7వ అధ్యాయం 60వ వచనం. కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 15వ వచనం. ఇక్కడ పౌలు గారు రాసింది స్టెఫన్ ఇంటి వారి కోసం రాశారు అని ఉంటుందండి. ఇక్కడ మీరు చదువుకోండి మొత్తం. ఈ దినము పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి వచనాల ద్వారా ఏం చెప్తున్నారో ఆలకిందాం. హల్లెలూయా. ఇక్కడ చూసుకుంటే మనం ఈ లేఖనాలు మీరు చూడండి, చదవండి. ఈ లేఖనాల్లో స్టెఫను మరణం కోసం ఉంటుంది అండి. అంతేకాదు, స్టెఫను కుటుంబంలో ప్రేమను ఎలా పొందుకున్నాడో కూడా వివరం ఉంటుంది. అలాగే స్టెఫన్ ఇంటి వారి కోసం కూడా ఇక్కడ పౌలు గారు వివరించడం జరిగిందండి. హల్లెలూయా. ఇక్కడ మనం బైబిల్లో చూసుకుంటే, మనం బైబిల్లో ఎక్కడైనా సరే మీరు చూడండి, మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకే చూడండి. ఎక్కడైనా ప్రభువులాగా చేసిన ప్రార్థన మరొక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఎవరూ ఉండరండి. 10 మంది శిష్యుల్లో 10 మంది 11 మంది శిష్యులు, 11 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు చెప్తాడండి ఆ మాట. ఆ మాట చెప్పిన మొదటి స్థానం ఎవరైనా ఉన్నారంటే అది స్టెఫనే అండి. హల్లెలూయా. అది ఏ ప్రార్థన అంటే, మరి యేసుక్రీస్తు వారు సిలువేస్తే మొదటి మాటగా మనం అనుకుంటాం కదండి, దాన్ని మొదటి మాటగా మనం గుర్తిస్తాం. ప్రభువా, వీరేం చేస్తున్నారో వీరికి తెలీదు కాబట్టి వీరిని క్షమించు అని మనం మొదటి మాటగా గుర్తు చేసుకుంటాం సిలువ ధ్యానంలో కదండి. కానీ ఇదే మాట స్టెఫను పలుకుతాడండి. రాళ్లతో వారందరూ కొడితే స్టెఫను ప్రార్థిస్తాడు, ప్రభువా వీరేం చేస్తున్నారో తెలీదు, వీరిని క్షమించని ప్రార్థిస్తాడు. యేసుక్రీస్తు వారేమో తండ్రి వీరేం చేస్తున్నారో తెలియదు అంటారు. స్టెఫను ప్రభువా వీరేం చేశారో తెలియదు క్షమించమన్నాడు. ఇలాంటి ప్రార్థన బైబిల్లో ఎవరైనా చేశారంటే ఎవరూ లేరండి. ఒక స్టెఫను ఒక్కడే చేశాడండి. అందరూ హతసాక్షులు అయ్యారు, ప్రభు కొరకు జీవించారు. స్టెఫను చేసిన ప్రార్థన సౌలుని ఆలోచించేలా చేసిందండి. హల్లెలూయా. స్టెఫన్తో పాటు సంఘం అంతా ప్రార్థించారు. స్టెఫను మరణం ఆ కాలము శ్రమకాలాలన్నమాట. అంటే చాలామంది ఇప్పుడు శ్రమ దినాలు పాటిస్తున్నారు కదండి. ఇది శ్రమ దినం అంటారు. కాదు కాదు, మనకి ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఆ దినమును శ్రమ, గర్భిణీ స్త్రీలకి శ్రమ, పాలిచ్చే తల్లులకి శ్రమ, యవ్వనస్తులు పారిపోవాలి, శ్రమ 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 అని ప్రభు చెప్తాడండి. అలాంటి శ్రమ ఆనాడు అపోస్తులు ప్రకటించే దినములో అనుభవించారండి. ఆ శ్రమలో వారందరూ భయకాంతులు అయిపోయి కొండ గుహల్లోకి వెళ్ళి దాక్కుండేవారండి. కొండ గుహల్లోకి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉండేవారు. అలాంటి సమయంలో 10 మంది శిష్యులు కొండ గృహాల్లోనే ఉన్నారు, చెట్టుకొకరు పుట్టకొకరు. అందులో ఒకడే ఈ స్టెఫను బయటకు వచ్చి సువార్త ప్రకటిస్తుండగా ఒక సైనికుడు చూసి సౌలుకి చెప్తాడు, సౌలా ఇక్కడ స్టెఫను సువార్త ప్రకటిస్తున్నాడని పట్టుకొని అంటారు. పట్టుకొని సౌలు అంటాడు కదా, రాళ్ళతో కొట్టి చంపండి ఇతన్ని అని శిక్ష వేస్తాడండి. ఆ కాలంలో గర్భిణీ స్త్రీలు చూసేవారు కాదు, మరి యవనస్తుల బిడ్డలు చూసేవారు కదా, మరి దహనం బలి చేసేసేవారు, బలి లేకపోతే అత్యాచారం చేయడం, చంపేయడమే. ఎవరిని దొరికితే వారిని చంపేసేవారండి ఆ కాలంలో. అంత దారుణమైన శ్రమలండి. మీరు బైబిల్లో చదవండి, అపోస్తలుల కార్యాలన్నింటినీ కూడా మరి పౌలు గారు వివరించి ఉన్నారండి. మరి అంత శ్రమల్లో కూడా స్టెఫను దేవుడు సువార్త ప్రకటిస్తూ పట్టబడ్డాడండి. ఆ పట్టబడినప్పుడు మనం చూడండి, ఎవరైనా మనల్ని ఏదైనా అంటే మన పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు, లేకపోతే చాలా సోషల్ మీడియాలో వీడియోలు చేసి పెట్టేస్తున్నారు కదండి. చూస్తున్నాం కూడా మనం, బాధ కలుగుతున్నాయి. ప్యాన్ వేసేస్తున్నారు, సువార్త ప్రకటిస్తున్నకి వెళ్తుంటే కుంకుమ బొట్లు పెడుతున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు. ఇవన్నీ చూసినా మనకి బాధ కలిగి ప్రార్థన చేస్తున్నాం. కానీ ఆ కాలంలో వాళ్ళకి అవి ఏమీ లేవు. ప్రభు పరిశుద్ధాత్మతో స్తుతించుకోవడం తప్ప తెలియదు వాళ్ళకి. ఆ కాలంలో సోషల్ మీడియా ఏమీ లేవు. కానీ అప్పుడు ప్రార్థన చేసేవారండి, ప్రభా వీరు ఏం చేస్తున్నారో తెలియదు, వీరిని క్షమించని ప్రాణాలు విడిచిపెట్టాడండి. హల్లెలూయా. ఏమండి, ఈ ప్రార్థన మరి సౌలుకి ఎలా చెవులకి పడిందండి? ఎవరికి చెవుడు పడింది అంటే చెవుల్లోకి ఎలా పడేలా దేవుడు సిద్ధపరిచారో చూసారా? చూడండి, అక్కడ రాళ్లతో కొడుతున్నారు, కేకలేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు స్టెఫన్ని. ఏ వారే కదా దగ్గరగా ఉన్నారు, వారికి వినబడలేదండి, వారికి వినబడలేదండి. కానీ సౌలుకి వినబడ్డదండి ఈ మాట. వినబడుతుండగా మరి వినబడి ఇతను గుర్రం మీద తిరిగి ప్రయాణం చేస్తున్నాడు. తిరిగి ప్రయాణం చేస్తుంటే ఆలోచిస్తున్నాడండి సౌలు, స్టెఫన్లో అంత గొప్ప ప్రేమ ఎలాగా నాటుకుపోయింది, మేము రాళ్ళెచ్చి కొడుతున్నాం కదా, అతను ఎలా ఈ ప్రేమ చూపించాడని ఆలోచిస్తుండగా ప్రభు ప్రత్యక్షమయ్యాడండి. సౌలా, సౌలా, నీవు ఎలా నన్ను హింసిస్తున్నావు? అప్పుడు సౌలు పడిపోయి అంధకారంలో అయ్యి నీవు ఎవరు ప్రభువా అని అడుగుగా మళ్ళీ ప్రభు ఇలా ఉత్తరమిస్తాడండి, నీవు హింసిస్తున్న వాడినే అనగా నేను ఎవరిని హింసిస్తున్నానని ఆలోచనలో పడిపోయిన సౌలు అప్పుడు గుర్తొచ్చింది, ప్రార్థన చేసి వారిని చంపాడు, గర్భిణీ స్త్రీని చంపేశాడు, అత్యాచారాలు చేశారు, దహన బలులు చేశాడు, సేవకుడిని చంపాడు, స్టెఫన్ను కూడా చంపి ప్రయాణం అవుతుంటే ప్రభువాని అప్పుడు నేను వారిని హింసిస్తే ఈయన్ని హింసిస్తున్నాను అంటున్నాడేంటి అని అప్పుడు బలి వెలిగిందండి సౌలుకి. అప్పుడు దేవుడు మళ్ళీ మాట్లాడి, సౌలా నీవు పౌలుగా జీవిస్తావు, నువ్వు దమస్కు పట్టణానికి వెళ్ళు, నీకు ప్రార్థించి కళ్ళు తెరుస్తాడని చెప్పారండి. హల్లెలూయా. నేను అనుకున్నాను, దేవా మరి దమస్కుకి వెళ్ళమండవు ఎందుకు, నువ్వే ఆ కళ్ళు తెరిచేస్తే పోయే కదా అని నేను అనుకున్నానండి. అయితే ప్రభు అయితే ఆ సౌలుకి ఒక సాక్షిగా ప్రిపేర్ చేశాడండి. ఎందుకంటే అలాంటి ఇలను ఈ భూమి మీద ఇప్పటికి లేడేమోనండి, సౌలు లాంటి విలన్ లేడేమోనండి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత దారుణంగా హింసించాడండి. నేను ఎలా చెప్తున్నానంటే, నేను పౌలు సినిమాలు, యేసుక్రీస్తు వారు స్టోరీ, బైబిల్ స్టోరీలు అన్నీ కూడా సినిమాలు చూస్తాను నేను, దానికి సంబంధించినవి. దాంట్లో చూశాను నేను ఈ పౌలు గారిది అపోస్తలుల కార్యాలు, కొరింథీ పత్రికది, మళ్ళీ తన కరపత్రికలు రాసినవి, ఇవన్నీ కూడా యూట్యూబ్లో ఉంటాయండి. మీరు యూట్యూబ్లో కొట్టండి, దొరుకుతాయి. నేను అందులో చూశాను. అప్పుడు అప్పుడు తను దమస్కుకి వెళ్ళమంటున్నాడు. వెళ్ళమంటే సాక్షిగాన్ని ప్రిపేర్ చేస్తున్నాడు. ఎందుకంటే గొప్ప విలన్లో చెడ్డ విలన్ అనమాట. అంటే చాలా ఘోర పాపి అని చెప్పచ్చండి, రౌడీ అని. అలాంటి సౌలుకి సాక్ష్యం లేదు, నమ్మరు ఎవరు కూడా మారారంటే. అందుకే దమస్కు పట్టణానికి అతనింటికి చేరి అతడితో చెప్తున్నాడు. అతను అప్పుడు మోకరించి వేసి ఉన్నాడు ఆ దమస్కు పట్టణవత్తి. అతడు మోకరు వేసి ప్రార్థిస్తుండగా దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో సౌలు అన్న వ్యక్తి నీ వద్దకు వస్తున్నాడు, అతనికి ప్రార్థించి కళ్ళు తెరుము అని. అంటే ఏంటి ప్రభా, మన సహోదరుల్ని అపోస్తులు అందరినీ హింసిస్తూ వచ్చాడు, ఉదయాన్నే స్టెప్పని చంపేశాడు, అతన్ని నేను ఎలా ప్రార్థన చేయను అని అడిగితే ప్రభు ఇలా ఉత్తరం ఇచ్చాడండి. ఏమని ఉత్తరం ఇచ్చాడంటే, అతడు నా కొరకు జీవిస్తాడు, నా కొరకు జీవిస్తాడు, బ్రతుకుతాడు నా కొరకు, రోషం కలిగిన వాడు, పట్టుదల కలిగిన వాడు. అంతేకాదు సౌలుగా చనిపోయాడు. హల్లెలూయా. సౌలుగా చనిపోయాడు, పౌలుగా జీవిస్తున్నాడు అని చెప్పగా దేవుడు చెప్తేనే కానీ ఆ దమస్కు పట్టణంలో ఉన్న వ్యక్తి నమ్మలేదండి. అప్పుడు ప్రార్థించి నూనె రాసి చేయగా అతని కళ్ళు తెరవబడినాయండి. దేవుడు ముందు ప్రత్యక్షమైనప్పుడే తన కళ్ళుకి అంటుకున్న పొరలన్నీ రాలిపోయినాయి అంటండి. రాలిపోయినాయి అంటే అప్పుడు అహంకారం కలుగున్నాడు. ఈ లోకనాథుడు కళ్ళు చీకటి కమ్మేశాడండి. దేవుడు ఎలుగును చూడనివ్వలేదండి. ఎప్పుడైతే దేవుడు ప్రత్యక్షమయ్యాడో పౌలుకి దేవుడు ఎలుగు కమ్మగా తన పొరలు రాలిపోయినాయి అంటండి. అప్పుడు మసక కమ్మగా దమస్కు వెళ్ళి ప్రార్థించగా తన కళ్ళు తెరపడినాయండి. హల్లెలూయా. ఇంకా అది మొదలుకొనండి పౌలు గారు హతసాక్షి అయిపోయేంత వరకు కూడా వెనక్కి తిరిగి చూడలేదండి. ఎన్నో ఘోరమైన శ్రమలు పడ్డాడండి, ఎన్నో అవమానాలండి, ఎంతో దారుణమైన అవమానాలు ఎదుర్కొంటూ ముందుకు సాగిపోయాడండి. హల్లెలూయా. అలా సాగిపోవడానికి కారణం దేవుడు ప్రేమను పొందుకున్నాడండి. కానీ వెనక్కి తిరగలేదండి. ప్రియా నా సహోదరా సహోదరాలా, మీరు ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతో సూటిగా చెప్తున్నారు. నువ్వు దేవుణ్ణి నమ్ముకొని ఉంటే, నీ చిన్న చిట్టగా తప్పులు నువ్వు చేసుంటే, ఆయన రక్తంలో కడగబడి ఉంటే మరి ఎన్నడూ వెనక్కి తిరిగి చూడకు. నువ్వు లోకంలో సచ్చినవాడు సచ్చిన దానిగా నువ్వు ఉండాలి. క్రీస్తునందు బ్రతికి చూపించాలి. హల్లెలూయా. ఆ రీతిగా పౌలు సిద్ధపడిపోయాడండి, సిద్ధపడ్డాడండి. నేను సిద్ధపడి మరి తనంత గొప్ప పరిచర్య చేసిన ఎవ్వరూ నమ్మలేదండి. ఎక్కడ దాకా ఎందుకండి, పౌలు విషయమే వారు నమ్మలేదని మనం చెప్పుకుంటున్నాం. మీరు నమ్మపోవచ్చు, నేను నమ్మపోవచ్చు. ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో ఒక బ్రదరు మీరు చూసే ఉంటారు. అయితే ఆ బ్రదరు ఏమని పెట్టాడంటే, ఒకప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నవాడే కానీ తోడేల చేతిలో పడిపోయి ఏమని చెప్తున్నాడంటే, క్రైస్తవు నాకు అర్థం అవ్వలేదు, క్రీస్తు అర్థం అవ్వలేదు నాకు, అతను ఇదొకటి అలాగే ఇలా రకరకాల దుర్భాషలు ఆడుతూ వచ్చాడు అతను. అప్పుడు నేను ఫేస్బుక్లో వాగ్దానం పెట్టడానికి వెళ్ళి చూసి బాధ కలిగింది. ప్రభా, ఈ పిల్లవాడు నిన్ను నమ్ముకున్నాడంట అయ్యా, అయినా సరే నీ చేతులోంచి జారిపోయి తోడేలు చేతిలో పడిపోయాడయ్యా, పట్టుకోవా మళ్ళీని, పట్టుకో మళ్ళీ నీలో స్థిరపరచని ప్రార్థన చేశానండి. నాకులాగే ఎంతోమంది ప్రార్థించి ఉండొచ్చు. కానీ కొన్ని దినాల తర్వాత ఆ పిల్లవాడు సాక్ష్యం చెప్తున్నాడు. ఏమనంటే, ప్రభు రాత్రి నన్ను దర్శించాడు, నన్ను ఎందుకు నీ మాటలతో హింసిస్తున్నావని దర్శించి అడిగాడు. నాకు నేను తప్పు చేశాను, నేను క్రీస్తుని సాక్షిగా జీవిస్తాను, మళ్ళీ వీడియో చేసి పెడితే నమ్మబుద్ధి అవ్వలేదండి. నేనేమనుకున్నంటే, తోడేలు చేతిలో పడ్డాడు కదా, ఆ తోడేలు ఏదన్నా ఈ పిల్లడి చేత నాటకం ఆడిస్తున్నారేమో అనుకుని నమ్మలేదండి. ఎంతవరకు నమ్మలేదంటే, విజయ్ కుమార్ అన్న స్టూడియోకి వెళ్ళి అక్కడి నుంచి మాట్లాడేంతవరకు కూడా నమ్మలేదండి ఆ పిల్లోడు. ఆ పిల్లోడు మీద చాలామంది నిందలేశారు, ఏడిచాడు, అయినా సరే నాకు నమ్మలేదు. నేను ఇదేదో కుట్ర చేస్తున్నారు అనుకున్నాను. సోషల్ మీడియాలో ఇంత దుర్భాషలాడిన వ్యక్తి, ఇంత ఇలా చేసిన వ్యక్తినే, చిన్న వ్యక్తిని నేను నమ్మలేకపోయానే. అంత హింసించిన సౌల్ని అలా మారిపోయాడంటే ఎవరైనా సడన్గా నమ్ముతారా? నమ్మరు కదండి. ఆ దినంలో కూడా అదే జరిగిందండి. నమ్మలేదు వారు, నమ్మలేదు. అందరూ అనుమానించేవారు. వేషం కట్టాడేమో, మనల్ని ఎక్కడున్నాడో గూఢచారగా వేషం కట్టాడేమో, మనల్ని పట్టుకొని ఇంకా చంపేయడానికి అనుకున్నారు. కానీ ఎక్కడెక్కడ అనుమానాలు ఉన్నాయో ఆ చోట ప్రభు ప్రత్యక్షమయ్యి వాళ్ళతో మాట్లాడితే సౌలు పౌలుగా మారారని నమ్మారండి. మరి చాలా చోట్ల నేను విన్నానండి. వినడమే కదా, మన లవ్ గాస్పల్ ఛానల్ బ్రదర్ ఉన్నారు కదా, ఆ బ్రదర్ కూడా చెప్పాడు. అయితే పౌలు సౌలు ఒకటే పేరంట. చూడండి, మనం అరబీలో ఒక ఆ పేరే వేరేగా మారు చెప్తారు. అలాగే మరి వేరే పేరు, అలాగే రెండు భాషల్లో సౌల్ని అరబిక్లో మారిస్తే పౌలు, పౌల్ని మరి హెబ్రీ భాషలో మారిస్తే సౌలు అని చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది సదోచన మీ అందరికీ తెలియాలి. నాకైతే తెలీదు, రెండు పేర్లు ఒకటే అని చెప్పారు. ఇది ఇలా జరుగుతూ ఉందండి. కానీ పౌలు అతిసాక్షి అయ్యేంత వరకు కూడా పౌలుకి గొప్ప ప్రేమ పొందుకున్నాడండి. ఒక కుటుంబం నుంచి, ఏ కుటుంబం నుంచి కూడా ప్రేమ పొందుకోలేదండి. ఎక్కడికి వెళ్ళి అవమానాలే, నిందలే, విశ్వాసాలు కూడా చేరదీసేవారు కదండి పౌలు గారిని. దేవుడు పరిచర్య ఎన్నో మార్లు పస్తులు ఉన్నాడని ఆయన లేఖనాల్లో కూడా ఉన్నాయండి. ప్రియ నా సహోదర సహోదరులారా, దైవ సేవకుల్లారా, మీరు ఎవరైనప్పటికీ కూడా పౌలు పత్రికలు చదవండి అయ్యా, చదవండి. పరిచర్య అంటే ఏంటో ఒక అవగాహన మనకు వస్తుంది, ఒక మనకు అర్థమవుతుంది. పౌలు పరిచర్య చేసిన వారు మరి వెనక్కి తిరిగి చూడలేదండి. క్రీస్తుని పోలి నడుచుకున్నాను అన్నాడు ఆయన, నన్ను పోలి మీద నడుచుకున్నాను చెప్పాడండి ఒక మాట అయినా. నేను క్రీస్తుని కడముట్టించాను ఆయన పనిని అని దివ్యగా గుండెల మీద చేసి చెప్పాడండి. మన ప్రాణం పోకముందే, ప్రభు రాకడ రాకముందే క్రీస్తు పని ఇలా కడముట్టించేవారుగా ఉండాలండి. హల్లెలూయా. అలా వెనక్కి తిరిగిపోకుండా ఉండాలండి. మీరు అపోస్తులందరినీ చూడండి, వారు ఒక్కొక్క తప్పే ఉంటుందండి బైబిల్లో. మీరు చరిత్ర గ్రంథాలు కూడా మీరు ధ్యానించి చూడండి, ఎక్కడ కూడా వాళ్ళలో తప్పు దొరకదండి. ఒక్కొక్క తప్పే, వెనక్కి తిరిగిపోలేదండి. ఆ తప్పులో వారు పశ్చాత్తాపం పడి ముందుకు సాగిపోయారు తప్ప మరెన్నడూ కూడా కంటితో కానీ, నోటితో కానీ, తలంపులతో కానీ, చెవులతో కానీ ఎక్కడ తప్పు చేయలేదండి వాళ్ళు. హల్లెలూయా. అంత పరిశుద్ధాత్మ స్పిరిట్ పొందుకొని ప్రభు పరిచర్య చేశారండి. ఈరోజు నువ్వు నేను కూడా మనకి అడుగడుగుని సేవకులు వాక్యాలు వస్తున్నాయి, అడుగడుగుని మన చేతిలో బైబిల్ ఉంటుంది, ఫోన్ ఉంటుంది, అన్నీ ఉన్నా సరే మనం గడిగడికి తప్పు చేస్తున్నాం. దినానికి ఎన్నిసార్లు దేవుని దుఃఖపరుస్తున్నాం, ఎన్నిసార్లు గాయపరుస్తున్నాం, మాటతోని, చెవుతోని, కంటి చూపుతోని, హృదయంతో, హృదయ ఆలోచనలతో. కానీ ఆనాడు వాళ్ళకి ఏమీ లేవు. కానీ దేవుడికి సమీపగుండి అత్త సాక్షులు అయ్యే వరకు కూడా వెనక్కి తిరిగి చూడలేదండి. హల్లెలూయా. అంతే కదండి. మరి కుటుంబం ఆదరించిందని చెప్పాను కదండి. మరి పౌల్ని ఏ కుటుంబం ఆదరించలేదు, కానీ మొదటి నుంచి పౌలు హతసాక్షి అయ్యేంత వరకు కూడా ఒక్కో కుటుంబం ప్రేమ చూపించిందండి. మరి ఈ ప్రేమ నువ్వు నేను చూపిస్తున్నామా? మనకి టైటిల్ అదే వచ్చింది కదండి, క్రీస్తు ప్రేమను చూపిస్తున్నావా అని. క్రీస్తు ప్రేమ మొట్టమొదటి చూపించింది సౌలుకి, పౌలుకి స్టెఫను కుటుంబం అండి. స్టెఫను కుటుంబం ఆ ప్రేమ చూపించింది. అయ్యో నా తండ్రిని చంపేశాడే ఈ సౌలు, అయ్యో నా భర్తను చంపేశారని ద్వేషించుకోలేదంటే వంట వారు ప్రేమను చూపించాడంట. అందుకే నేను అనుకుంటానండి, ఈ ప్రేమను పొందుకున్నాడు కాబట్టి ఈ పౌలు కొరింథీ పత్రిక రాశాడని నేను విశ్వసిస్తున్నానండి. హల్లెలూయా. మరి ఆ కొరింథీ పత్రికలో ఎన్ని మాటలు ఉంటాయండి? 13వ అధ్యాయం చూడండి. ప్రేమ డంబంగా ప్రవర్తించదు, మచ్చటపడదు, అమర్యాదగా నడవదు. ప్రేమ అన్నిటినీ దోషములు కప్పును, ప్రేమ అన్నిటినీ సహించును. ప్రేమ ప్రేమ అని ఎన్ని మాటలు ఉంటాయండి ఇందులో, మీరు చదవండి. అంత గొప్ప ప్రేమను పొందుకున్నాడు కాబట్టి పౌలు ఆ పత్రిక రాశాడండి. నిజంగా స్టెఫను కుటుంబం అంత ఆదరించిందంటండి. తను చేసే ప్రతి పరిచర్లో కూడా సాకరగా ఉన్నారంట.
ఆ ఇంటిని చేర్చుకున్నాడంట. అందుకే మరి స్టెఫను కోసం మరి అపోస్తుల కార్యాలు రాసి పెట్టుంచాడు, తన కుటుంబం కోసం రాసి పెట్టుంచాడండి ఇక్కడ. మరి చూసారా, ఇలాంటి ప్రేమ మరి మనం చెప్పగలమా? మన ఇంట్లో వాళ్ళు ఎవరినైనా చంపేస్తే అతని వ్యక్తిని ప్రేమించగలమా? మనం చూసాం ఈ మధ్యకాలంలో పగడాల ప్రవీణాన్ని చంపేశారు ఏంటి. ఆ ప్రేమ మళ్ళీ ఎవరిని చూపించట్లేదు. అతన్ని పట్టుకోవాలి, చంపిన వారిని పట్టుకోవాలి, చంపిన వారికి శిక్ష పడాలని అనుకుంటున్నాం. కానీ ఆ కుటుంబం వాళ్ళు ఏమన్నారు? ఎవరు చంపారో మాకు తెలీదు, మేము వారిని క్షమిస్తున్నాం, మేము కేసు పెట్టం కూడా అని తన భార్య బిడ్డలు చెప్పారండి. ప్రభు స్తుతించారండి. హల్లెలూయా. ఈ ప్రేమ స్టెఫను కుటుంబం లాంటి వారు కొంతమంది మరుగై ఉండొచ్చు. నా చిన్నతనంలో ఒకరిని చంపేశారండి. ఒక బాబు తన తండ్రిని, మీ అందరికీ తెలుసు. వారు తన భార్య తన బిడ్డ కూడా ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. ఆ మధ్యకాలంలో మరి మోలీ గారితో సన్మానం ఇప్పించుకున్నారు వాళ్ళు. అయితే వారు అమెరికాలో, ఢిల్లీలో ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు వాళ్ళు. కానీ మనం ఇలాంటి ప్రేమను చూపించాలండి. మన వెడలు ఎవరైనా కోప్పడితే మళ్ళీ ఆ ప్రేమ చూపించాం, ఫీల్ అయిపోతాం. ఫీల్ అయిపోయి పరిచయాలు ఉండేవారు కూడా దూరం అయిపోతారు, ఫీల్ అయిపోతారు. ఎందుకో మాకు నా టీం నడుస్తుందని చెప్పాను కదండి. నా టీంలో ఒక సిస్టర్ అలాగే చక్కగా ఉండేది, ఫీల్ అయిపోయింది, మా గ్రూప్కి రావట్లేదు ఇప్పుడు. అలాగే అందులో ఒక నాన్నగారు ఉండేవారు, 7 సంవత్సరాల నుంచి ఒక నమ్మకంగా అందులో ఉన్నారు. మేము బైబిల్ ధ్యానాలు చేస్తున్నాం ఈ మధ్యకాలంలో, అప్పుడే 5-6 నెలల నుంచి ఉందండి. దాంట్లో అతను వక్షణాలు కొన్ని అవి కొన్ని చెప్పాం, తను ఫీల్ అయిపోయారు. అంతేకాదు మీట్ ఓపెన్ చేసేస్తున్నాం, మమ్మల్ని మీట్ ఓపెన్ చేయకండి నాన్నగారు, బాబు టైగారు అన్నందుకు ఫీల్ అయిపోయి వెంటనే మరొక గ్రూప్ పెట్టేసుకుని నడిపిస్తున్నారు. వెంటనే అండి ఈ ఫీలింగ్ ఉన్న వారికి మరి నాశనం వైపు తీసుకెళ్తుందండి. నువ్వు చిన్న చిన్న విషయాలకి ఫీల్ అయిపోతే రేపు పొద్దున క్రీస్తుని ఎలా ప్రకటిస్తావు? నీ ప్రాణం తీసేస్తానంటారు. మరి ఆ సమయంలో నువ్వు ప్రాణాన్ని కాపాడుకుంటావా, క్రీస్తు ప్రేమను మరి ప్రకటిస్తావా? చిన్న చిన్న విషయాలకి గ్రూపులు విడిచిపెట్టేస్తారు, మరి మనం కుటుంబాలు విడిచిపెట్టేస్తారు, నంబర్ బ్లాక్ లిస్టులు పెట్టేస్తారు, మాట్లాడడం మానేస్తారు, కోపాలు అసూయలు. లేఖనాలు ఏం సెలవిస్తున్నాయి? సూర్యు అష్టవాకు ముందే నీ కోపాన్ని విడిచిపెట్టాలని, సమాధాన పడాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. అలాంటి సమాధానాలు పడుతున్నావా మనం? చూడండి, దేవుడు ప్రత్యేకమైన సాక్షిగా సిద్ధపరిచాడు సౌలు పట్ల పౌలుగా మారాడని.
నీవు నేను కూడా మారేవంటే ఎవరు నమ్మరు. నా జీవితంలో ఇలాంటి ఎన్నో చూశాను. నన్ను కూడా అంటారు, నీ బతుకేంటో నువ్వేంటో నాకు తెలిసే, నువ్వెలా మారేవు అంటారు. నన్ను కూడా ఇప్పటికీ అంటారు. నా బతుకేంటో ఏంటో తెలుసు వాళ్ళకి, కానీ దేవుడే వాళ్ళ మనోనేత్రాలు తెరవాలని ప్రార్థిస్తానండి. ప్రియ నా సహోదరా సహోదరాల, మీరు ఎవరైనప్పటికీ కూడా క్రీస్తు ప్రేమను చూపించేవారుగా ఉండండి. మీ ఇంటిని మనం దేవుణ్ణి అడుగుతాం, ఏదైనా నష్టం వస్తే ప్రభా ఎందుకు నాకు ఇలా చేసేస్తావని అని అడుగుతాం, దేవుణ్ణి అడుగుతాం. కానీ మనం మరి స్టెఫన్ కుటుంబం అడిగిందా, ఎందుకు నా భర్తని ఇలా చేసావు, ఎందుకు నాకు ఇలా చేసావు అని అడిగారా? అడగలేదండి, వాళ్ళు అడగలేదు. కానీ నువ్వు నేను అడిగేస్తాం. లేఖనాలన్నీ తెలుసు మనకి. కానీ ఆ రోజు ఈ లేఖనాలు లేవండి, ఈ బైబుల్ లేదండి, అప్పుడు లేదండి ఈ బైబిలు, ఈ లేఖనాలు లేవు వాళ్ళకి. అలా ఏంటి చెట్టు త్వరలకి రాసుకుంటూ ఉండేవారు, వాళ్ళకి అంత తెలీదు నైపుణ్యం. కానీ మనకు అన్నీ ఇచ్చాడు దేవుడు. అన్నీ ఇచ్చినా దేవుడికి విరోధంగా జీవిస్తూనే ఉంటాం మన బ్రతుకులు. మన బ్రతుకులు ఎందుకండి ఇలాగా? ఇప్పటికైనా మారుదాం. ప్రభువు రాకడ సమీపిస్తుంది. ఈ క్షణం వస్తే ఎత్తబడదాం, మనం ఎత్తబడదామండి. ప్రభు కొరకు జీవిందామండి. భక్తుల చరిత్రలు చదవడం వినడం కాదండి, ఆలకలా జీవించి చూపించాలండి. లోకానికి మనం వెలుగై ఉన్నాం, ఉప్పు అయి ఉన్నాం, అంతే తప్ప ఉప్పు కసంగా లేం మనం. అలా జీవించాలి మనం. ఉప్పగా ఉండకూడదు, రుసుగా. ఉప్పు రుసిస్తుంది. నువ్వు ఎంత కాస్ట్లీ బిర్యానీ వండు, దాంట్లో ఉప్పు లేకపోతే రుసి రాదు. కాబట్టి నువ్వు ఉప్పగా ఉండాలి, ఆ ఉప్పుగా ఉండాలి, లోకానికి వెలుగుగా ఉండాలి. నీలో ఉన్నవాడిని లోకానికి చూపించాలి. భక్తులు అలాగే చూపించారు. నిన్ను అనొచ్చు, నీ బ్రతికేంటి, నువ్వేంటి. ప్రవీణ్ అన్నయ్య గారిని అంటలేదా? ఎప్పుడో అతని గత జీవితాన్ని బట్టి సోషల్ మీడియాలో అన్ని పేకులు పెట్టలేదా? కానీ అతను సాక్షిగాని పోలేదండి. అతను సాక్షిగాను పెట్టి అనేక వరకు క్రైస్తవులు ఐకమత్యం కలిగి ఉన్నారు. కానీ ఇది కడ వరకు కొనసాగాలని ప్రార్థించండి. ఏంటి, ఎలాంటి అబద్ధ సాక్ష్యాలు పలికినా దేవుడు మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరండి? యెహోషువ గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి, 10వ అధ్యాయంలో మరి ఉంటుంది, యెహోవా మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరు కదండి? దేవుడు మనతో ఉన్నాడండి. కాబట్టి దేవుడి వైపు ఉండి సాగిపోతాం. పౌలు క్రీస్తుని పోలి నడిచాడు, మనం పౌలు పోలి నడుస్తాం. ఆయన చెప్పాడు, నేను క్రీస్తు పోలి నడిచాను, నన్ను పోలి మీరు నడవండి. ఈ మాట ఎవరైనా పేతురు చెప్పాడా? తోమా చెప్పాడా? చెప్పలేదు. ఒక్కొక్క భక్తులు ఒక్కొక్క మాట పలికించాడండి దేవుడు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మాట. స్టెఫన్ నోటంటేమో, ప్రభా వీరు ఏం చేస్తున్నారో తెలీదు, క్షమించని మరి ఆ ప్రార్థన పలికించాడు. పౌలు గారి దగ్గర నుంచి ఈ మాట పలికించాడండి.
నీలోంచి నాలోంచి కూడా ఏదో నిధులు దాసించాడు. నాలో ఉన్న నిధి నీలో ఉండదు, నీలో ఉన్న నిధి నాలో ఉండదు. కానీ మనలిద్దరినీ దేవుడు చేశాడు కాబట్టి నీలో దాగున్న నిధులు బయటకు తీసి గొప్పగా వాడుకుంటాడు. నువ్వు క్రీస్తు అన్ని వేళలో క్రీస్తు ప్రేమను చూపించేవారుగా నీవు సిద్ధపడితే దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. ఎలాగున్నావో, ఏం చేస్తున్నావో నీకు నీవే పరీక్షించుకో. ఈ వాక్యం చదవండి, లేఖనాలు చదవండి, దేవుడు మీతో మాట్లాడతాడు. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.